ఇప్పుడు మీ సమస్యలు చెప్పండి రావచ్చు.
మూడు నెలల నాలుగు వందలు ఐదు వందలు అడగాలి.
అంటే మనం చేసే పనిని బట్టి ఉంటుంది. ఇప్పుడు
ఇప్పుడు సమ్మర్ అలవెన్స్ తీసేసారు అన్న. సమ్మర్ అలవెన్స్ వస్తలేదు, గడ్డపార లేదు, పార లేదు. ఇప్పుడు వాటర్ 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 కూడా వీళ్ళు జీపీ నుంచి ప్రొవైడ్ చేస్తారు. అంతకుముందు టూ రూపీస్ ఇస్తారు. ఇవన్నీ అన్నీ బంద్ చేసేసారు.
వాటర్ ఇస్తలేరు.
వాటర్ సెల్ఫ్గా తెచ్చుకో. కొత్త రేషన్ కార్డు లేదు సపరేట్. మళ్ళీ హండ్రెడ్ డేస్ కూడా ఇప్పుడు హండ్రెడ్ వంద రోజులు ఎన్ని రోజులు అవుతుంది, తొందరనే అయిపోతుంది. అయిపోయే వరకు ఖాళీగా ఉండాల్సి వస్తుంది. అంటే అందరూ కొందరు రావట్లేదు కావచ్చు, కానీ వచ్చిన వాళ్ళకు తొందరగా అయిపోతుంది.
కరెక్టే సార్ ఈ మాట.
ఇప్పుడు వంద రోజులు చేసేటోళ్ళు ఐదు వందల మంది వెళ్తారా?
చిల్లర వెళ్తారు సార్.
అవును, వంద రోజులు చేసేటోళ్ళు
వెళ్తారు
వెళ్తారు సార్.
రెగ్యులర్గా పోయేటోళ్ళు
వంద రోజులు రిండి సాపడానికి ఊకుండేటోళ్ళు ఉన్నారు సార్.
అట్లా ఎంతమంది వెళ్తారు?
బాగానే రెండు మూడు వందల మంది సుఖ వెళ్తారు.
మేట్
మూడు వందల దాకా వెళ్తారు.
ఒక్కొక్కళ్ళకు ఫ్యామిలీ ఒక్కొక్క కార్డు ఉన్న వాళ్ళు తొందరగా బంద్ అవుతుంది సార్. ముగ్గురు కొడుకులు ఉండి కోడళ్ళు ఉండే వరకే సార్ వాళ్ళకి తెలియదు.
ఇప్పుడు మార్చి లాస్ట్ అయిపోయింది కదా మొన్న. ఒక మీ నీకు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ఏంటి సీనియర్ మేటా?
సీనియర్ మేట్.
ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్స్ నియామకం లేక ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు కొత్త జీపీలకు లేదన్న, అంతకుముందు ఉన్న వాళ్ళు అట్లనే కంటిన్యూ అవుతుంది.
అంతే తప్ప కొత్త నియామకాలు కూడా లేవు. ఫీల్డ్ అసిస్టెంట్స్, టెక్నికల్ అసిస్టెంట్స్ కొత్త నియామకాలు లేవు.
లేవు లేవు లేదు లేదు.
ఏమి కంప్యూటర్ ఆపరేటర్స్
ఇక వాళ్ళు మండల్ లెవెల్.
దాదాపు నూట యాభై మంది దాకా మన హండ్రెడ్ డేస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
వంద యాభై ఈ లక్ష్మీదేవిపల్లిలో అంటే ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ పైన వంద రోజులు దీన్ని నిండి రోజులు ఉన్నారు.
మొన్న మొన్న ఇప్పుడు ఏప్రిల్కి మళ్ళీ స్టార్ట్ అయింది కొత్త, మళ్ళీ స్టార్ట్ అయింది వాళ్ళు. కొంతమంది మాత్రం అట్లా డబుల్ డబుల్ ఉంది
ఇప్పుడు సంవత్సరంలో ఎన్ని నెలలు పని చూపెడుతున్నారు?
అంత నాకు తెలియదు సార్.
నాలుగు మాసాలా, ఐదు మాసాలా?
ఇప్పుడు మేజర్ ఉంటుంది, మళ్ళీ చెట్టు మన హరితహారం అప్పుడు ఎక్కువ
ఈ నాలుగు మాసాలు అయితే కంటిన్యూ ఉంది.
నిరంతరం జరుగుతుంది సార్. కానీ ఇంతమందికి కాకుండా కొద్ది
ఇప్పుడు సమ్మర్లో
సార్ సమ్మర్లో ఎక్కువ వర్క్ నడుస్తుంది.
మందికైనా కానీ
తర్వాత మనకు హరితహారం అప్పుడేమో తక్కువ లేబర్ ఉంటుంది,
వ్యవసాయ
తక్కువ లేబర్.
పొలాలు అయితే కూడా తక్కువ తక్కువ. అయితే నాలుగురు జాబ్ కార్డు ఉన్న వాళ్ళు ఇరవై ఐదు రోజులే చేయొచ్చు సార్. వంద రోజులు నిండుతుంది.
ఎట్లా?
ఒక వంద నుంచి నూట యాభై మంది దాకా మళ్ళీ మార్చి దాకా పని ఉంటుంది. దాదాపు పన్నెండు వందల జాబ్ కార్డు
ఏ లక్ష్మీపల్లి
ఓన్లీ లక్ష పదహారు అంటే నాలుగు వందలు
పదిహేను వందల దాకా వెళ్తాయి కావచ్చు.
పన్నెండు అంటే రేషన్ కార్డు ఇష్యూ పన్నెండు వందలు అన్న. ఇప్పుడు ఇప్పుడు డివైడ్ అయితే మనకి మళ్ళీ పెరుగుతాయి, ఇప్పుడు రెండు వేల దాకా అవుతాయి. ఎంత పాపులేషన్ ఎంత ఇక్కడ? ఎంత అన్న కుటుంబ
కుటుంబాలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు.
ఎక్కువ ఉన్నాయి మరి. ఎనిమిది వందలు అంటే నువ్వు పన్నెండు వందల
అంటే ఇక అంటే కొన్ని కొన్ని డబ్బు
పేమెంట్ మనం అనుకున్న ప్రకారంగా కూలీ చేస్తే, తక్కువ చేస్తే ఏం చేస్తున్నావు? రెండు వందలు ఇస్తున్నావు, రెండు వందల పది ఇస్తున్నావు, తక్కువ చేస్తున్నావు కదా. పని ఈ తక్కువ చేసే పని ఏదైతే ఉందో వంద రోజులు చేసే పని ఇంకా యాభై రోజులు ఎక్కువ చేసుకుని పని నింపుకుంటాడు.
అట్లా లేదన్న, నీకు డే డే పర్ డే వచ్చింది లెక్క కౌంటింగ్.
కౌంట్ అవుతుంది
అంటే అంటే భార్య భర్తలు వేరైతే ఇప్పుడు రేషన్ కార్డు మీద ఇస్తారా, జాబ్ కార్డు మీద ఇస్తారా?
సార్. ఫ్యామిలీ చేంజ్ అయితే మళ్ళీ మార్చి మళ్ళీ వేరే ఫ్యామిలీ కూడా ఇస్తాం. అంటే పిల్లల పెళ్ళి అయితే కదా సార్, భార్య భర్త అట్లా ఇస్తాం.
అవు
జాబ్ మన విలేజ్ అయితే అందరికీ అవుతుంది. ఒక నాలుగు అంటే పది ఇరవై కుటుంబాలు ఉంటాయి కదా మొత్తం.
ఇది కూడా కట్టే
రికార్డ్ చేయాలి, ఎందుకంటే మైక్ నాది కేబుల్ లేదు.
దేశంలో అమలు చేయబడుతున్న కార్యక్రమాల్లోకెల్లా అంటే పనికి హామీ, ఉపాధి హామీ పథకం ఏదైతుందో ఇంత గొప్ప కార్యక్రమం కదా ఆ తల్లి అని అంటే మన గ్రామీణ ప్రాంతం అంటే పల్లెటూరు అబ్బా. పల్లెటూరు ఉండేటువంటి ఒక ఆడబిడ్డలే కానీ మగవాళ్ళే కానీ ఎవరైనా కానీ ఎవరు చెప్పంటున్నారు, పని లేని సమయం లోపల ఏదైతుందో పని చూపెట్టాలనే భావనతో కానీ ఏదైతుందో ఇంత బతుకుదేరు అంటే కైకిలు కావాలన్నబ్బా. వాళ్ళు పని కల్పింప చేయాలి అన్నట్టు ఒక భావనతోని నేను పనికి హక్కు కల్పింపజేసిండబ్బా. పనికి హక్కు అంటే నాకు పని కావాలి, నాకు ఉపాధి కావాలి అని ఎవరైతే గ్రామ పంచాయతీలో పేరు నమోదు చేసుకుంటే ఆ కుటుంబానికి కనీసం వంద రోజులు పని చూపెట్టాలనే భావనతో ఏదైతున్నదో దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం అన్నాడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండేనబ్బా. ఇరవై సంవత్సరాల క్రితం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఏదైతున్నదో మొత్తం దేశంలో పల్లెటూళ్ళలో ఉండేటువంటి ఒక మా బిడ్డలు ఎవరన్నా కానీ వాళ్ళు బతుకుదెరువు చూపెట్టడం నా బాధ్యత అని చెప్పి భావించి వీళ్ళ సోనియమ్మ తల్లి ఎక్కడ పుట్టిందో కానీ ఆమె కూడా ఒక ఆడబిడ్డ కాబట్టి ఏదైతుందో ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిందమ్మా. ఇవాళ ఏ పథకమే కానీ ప్రవేశపెట్టినప్పుడు ఏదైతుందో మన అందులో కొన్ని నడుస్తుంటే కానీ దాని మార్పులు ఏ విధంగా చేస్తే బాగుంటుందో తెలుసు కాదు. అది ఏ కార్యక్రమం కానీ అవ్వ, ఏ కార్యక్రమం కానీ మనం ఆరంభిస్తేనే కానీ అందులో మంచి చెడ్డ అనేది తెలిసి వస్తుంది. ఇవాళ కుటుంబానికి వంద రోజులు అని చెప్పి అనుకున్నామమ్మా. ఈ వంద రోజులు కాడ ఏమైపోతుందని చెప్పానంటే మనం చేసే పని ఏదైతుందో నిర్దేశిస్తూ ఇంత పని చేస్తే నీకు ఇంకో మూడు వందల రూపాయలు కల్పిస్తామని చెప్పాను. మనం ఆ పని అనేది ఏదైతుందో దినమంతా చేసినా కానీ నాలుగు గంటలు చేసినా కానీ ఆ పని నిండుతలేదు అని చెప్పని ఆ మూడు వందల రూపాయలు కల్పించకుండా రెండు వందల రూపాయలు కానీ రెండు వందల ఇరవై కానీ నూరే కానీ నూట యాభై కానీ పరిమితం చేస్తుంది. ఈ పేరుకేమైంది, వంద రోజుల పని అయిపోయింది. పేరు వంద రోజుల పని అయింది. మనం వంద రోజులు పని చేస్తే ఎంత రావాలి కూలి? మనకు ఉన్న కార్యక్రమం ప్రకారం మూడు వందలు రావాలి రోజుకు. మూడు వందలు అంటే వంద ఇంటూ మూడు వందలు ఎంత రావాలి? ముప్పై వేలు రావాలి. కానీ ఇలా ముప్పై వేలు వచ్చేటోళ్ళు ఇందులో ఏదైతుందో పది శాతం కూడా లేరు. ముప్పై వేలు వచ్చేటోళ్ళు పది శాతం కూడా లేరు. దాని ఏమైతుంది, మనం అనుకున్నంత పని చేస్తలేమో అని చెప్పని ఏదైతుందో ఆ కొలతలు నిండుతలేమని చెప్పని మన రోజంతా కొడితే ఏదైతే ఇన్నూరు ఇన్నూట ఇరవై పడుతుంది. అంటే ఇప్పుడు పదేళ్ళకి వెళ్ళి ఇక్కడ ఇల్లు కట్టినాదవ్వా. ఎందుకంటే మన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లి ఉండగా కట్టిన ఇల్లు తప్ప ఏ లక్ష్మీదేవిపల్లి మన ఎస్సీలే కానీ ఎస్టీలే కానీ ఇండ్లు అయినాయని చెప్పండి ఎప్పుడు కట్టిందవ్వా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ తల్లి అని చెప్పి అంటున్నా. పదేళ్ళు గడిచిందా ఇల్లు కట్టినారవ్వా? ఏ నేను చెప్తున్నావా తల్లి, నేను మొన్న MLA గెలిచి లేకున్నా కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇల్లు కట్టియాలమ్మా అంటున్నాను. మీరు ఎవరైనా కానీ తల్లి ఇండ్లు లేని వాళ్ళకి ఎవరికైనా ఐదు లక్షల రూపాయలు తల్లి అంటున్నా. మా ఎస్సీలు ఉంటారు కదా దళితులు, ఎస్సీలు ఎరిగే కదా, మా గిరిజన బిడ్డలు ఉంటారు లంబాడ, వీళ్ళకి లక్ష రూపాయలు ఎక్కువ ఇప్పిస్తాం. మీతో కోపానికి వచ్చిన మంచిదే. ఎస్సీలు ఎస్టీలు ఏదైతుందో చాలా చాలా గరీబులు కాబట్టి వాళ్ళకి ఇంకో లక్ష రూపాయలు ఎక్కువ ఇచ్చి అమలు చేయబడే విధంగా కార్యక్రమం అమలు చేస్తారని చెప్పాను. ఏదైనా కానీ దయచేసి మీరందరూ ఏదైతుందో మరి నాకు ఇంత మరి సమయం ఇచ్చి మీతో మాట్లాడే అవకాశం ఇచ్చిండ్రు. నేను చెప్పే నాలుగు మంచి మాటలు విన్నరు, నాకు అండగా నిలబడాలని చెప్పి కోరుతున్నాను నేను. మీరు మీరు మీ చుట్టాలు పక్కాలు తెలిసిన కాడ మీ మొగోళ్ళు చెప్పుండవ్వా, ఎందుకంటే అది కొంచెం మనం ఇయ్యాల ఆడోళ్ళు అంటే మాట మీద ఉంటారు. ఆడోళ్ళు ఒక్కసారి మనసులో తట్టిందంటే అది మరవరు. ఇవాళ చచ్చిపోయినా కదా అందరు ఇదే ముచ్చట పెట్టుకుంటారు, అరే పాప జీవన ఎండల వాడు వచ్చిండు. మొగోళ్ళు అట్లా కాదు, ఆడు చూస్తారు పొద్దుకేమవుతుంది అని చెప్పాలి.
కాబట్టి నేనేమంటున్నా, మన మొగోళ్ళు మనం కట్టు పెట్టుకోవాలి. నేను మొగోడిని, నాకు కూడా బుద్ధి పుడితే నాకు కూడా బుద్ధి పుడుతుంది. అట్లా కాకుండా ఏమంటున్నా, మన ఇంటి మొగోళ్ళు మనం కట్టు పెట్టుకోవాలి అంటున్నాం. కట్టు పెట్టు ఈ ఓటు మాత్రం చేయి జారకుండా ఖచ్చితంగా మీరు ఎక్కడ నుండనే వ్యవసాయ కూలీలందరూ కూడా ఎవరైతే ఉపాధి హామీ పథకంపై ఆధారపడ్డారో ఈ ఉపాధి హామీ పథకాన్ని మరింత విస్తృతపరిచే విధంగా, ఈ ఉపాధి హామీ పథకాన్ని మరింత విస్తృతపరిచే విధంగా ఏదైతున్నదో దేశంలో రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం ఒక అంశం. వీళ్ళ పార్లమెంట్ లో ఏదైతే మీ ప్రతినిధిగా నా గళాన్ని వినిపించి ఉపాధి హామీ కూలీలకు అండగా నిలబడే విధంగా నేను పనిచేయడం జరుగుతుందని చెప్పని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్. ఉందో రేపు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో చేయబోయే మొట్టమొదటి పని తల్లి చెప్పంటున్నా, ఉపాధి హామీ పథకం పని ఏదైతుందో బడ్జెట్ సంవత్సరం కనీసం లక్ష కోట్లు కేటాయింపు చేయబడే విధంగా బడ్జెట్ ఏదైతుందో ఇలా అరవై వేల కోట్లు ఉందబ్బా. దీన్ని ఏం చేయాలి? లక్ష కోట్లు చేయాలి. లక్ష కోట్లు చేయబడ్డప్పుడు మాత్రమే ఏదైతుందో మనం ఆశించినట్టు కూలీ మూడు వందల రూపాయల స్థానం నాలుగు వందలు వస్తుంది. వంద రోజుల పని స్థానం ఏదైతుందో మన కూలీతో ముడిపెట్టి ఏదైతుందో నీకు తప్పకుండా ఆ నాలుగు వందల రూపాయలు రోజు పడేటట్టు సంవత్సరానికి నలభై వేలు వస్తాయి, పనిముట్లు వస్తాయి, సమ్మర్ అలవెన్సెస్ వస్తుంది. సమ్మర్ అలవెన్సెస్ అని చెప్పంటే వేసవిలో పని చేసినప్పుడు ముప్పై శాతం అధికంగా ఇవ్వాలి, ఆ అలవెన్సెస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పనిముట్లు కల్పించాలి, రవాణా కల్పించాలి, పనిముట్లు కల్పించాలి, రవాణా కల్పించాలి. త్రాగటానికి ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ మనకు రోజుకు రెండు రూపాయలు ఇవ్వాలి తల్లి. రోజుకు ఎంత ఇవ్వాలి? రెండు రూపాయలు ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? తప్పించుకుంటానికి ఈ రెండు రూపాయలు గ్రామ పంచాయతీ మీద బరువు బాధ్యత పెడుతుంది. అబ్బా, గ్రామ పంచాయతీ ఆని పని అని చక్కగా తీర్చలేదు, ఆడు మనకు వచ్చి నీళ్ళు ఎన్నడు పోయాలి చెప్పేదబ్బా. అందరు ఎవరి సీసాలు పట్టుకొచ్చుకున్నారు? అందరు ఎవరి సీసాలు పట్టుకొచ్చుకున్నా లేదా? మరి ఎవరి సీసాలు పట్టుకొచ్చుకున్నప్పుడు ఏదైతుందో మనిషికి రెండు రూపాయలు అయిపోతుంది కదా. వంద రోజులకు లెక్క పెడితే రెండు రూపాయలు అంటే ఎంత అవుతుంది? ఇన్నూరు రూపాయలు అవుతుంది. వంద రోజులు పని లెక్క పెట్టినా కానీ మనిషికి రెండు రూపాయలు అంటే ఎంత అవుతుంది? వంద ఇంటూ రెండు వందల రూపాయలు అవుతుంది. అంటే కానీ త్రాగునీటి సౌకర్యం కూడా కల్పించలేకుంటే ప్రభుత్వం అనేది ఎందుకు అని చెప్పి అంటున్నాను నేను. మరి దేవుని దేవతని మీ దగ్గరికి ఎందుకు వచ్చింది నేను? ఇలా మొన్న MLA ఎన్నికల్లో ఆశ్చర్య పెద్ద పొందలేకుంటున్నా, ఇవాళ పార్లమెంట్ పోటీ చేస్తున్నావా? పార్లమెంట్ అంటే ఢిల్లీకి పోటీ చేస్తున్నా. నేను దేన్ని పోటీ చేస్తున్నా ఇప్పుడు? ఢిల్లీకి పోటీ చేస్తున్నా. మీరు మీ ఈ కార్యక్రమం దేనికి వస్తుంది? ఢిల్లీ సర్కార్కి వస్తుంది. ఉపాధి హామీ పథకం అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశము. ఈ అంశాన్ని దేవుని దేవాలనే పార్లమెంటుకి ఎంపీ కావడంతో నేను దీని ప్రాధాన్యత ఏదైతుందో పార్లమెంటు వేదికగా ప్రశ్నించే అవకాశం నేను తీసుకొని మీకు నేను న్యాయం చేస్తాను చెప్పండి.
మన మీద పన్ను పర్యవేక్షించే ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉంటారు అబ్బా, టెక్నికల్ అసిస్టెంట్స్ ఉంటారు. నాకు తెలిసి క్షేత్ర స్థాయిలో పరిశీలకులు ఏదైతుందో ఫీల్డ్ అసిస్టెంట్ కానీ టెక్నికల్ అసిస్టెంట్ కానీ పది సంవత్సరాలైన నియామకం లేక ఇప్పుడు ఏమైంది, కేవలం సీనియర్ మేట్ అని చెప్పి మన దాంట్లో ఒక పెబ్బని పెడుతున్నారు. సీనియర్ మేట్ అంటే మన దాంట్లో ఒక పెబ్బని పెడుతున్నారు. ఆ పెబ్బ అనేది ఏదైతుందో అది ఫీల్డ్ అసిస్టెంట్ గుర్తింపు వచ్చినట్టయితే ప్రత్యేకంగా ఏదైతుందో వాళ్ళ వేతనం కానీ క్రమబద్ధీకరణ ఉంటుంది. టెక్నికల్ అసిస్టెంట్ కూడా అదే విధంగా ఉంటుంది. ఫీల్డ్ అసిస్టెంట్ టెక్నికల్ అసిస్టెంట్ ఏదైతుందో గత దశాబ్దం కాలం కింద నియామకం నిలిపివేయడం జరిగిందో తక్షణమే ఫీల్డ్ అసిస్టెంట్ టెక్నికల్ అసిస్టెంట్ నియామకం కూడా చేపట్టబడదవుతుందని చెప్పండి. తక్కువ కోరుతుందని చెప్పేది.
ఉన్నా సార్, చెప్పు.
ఈ ఉపాధి హామీ పథకం అనేది ఏదైతుందో పని దినాలను
ఎన్ని గంటలు?
కూలీ వేతనంతో ముడిపెట్టాలి.
ఎక్కడ?
ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా పని కల్పించాలి కాబట్టి వంద రోజులు ఇంటూ మూడు వందల రూపాయలు ప్రస్తుతం అమలు ఉంది.
ఓకే.
మనం పరిగణలోకి తీసుకున్నా కానీ ముప్పై వేలు గిట్టుబాటు కావాలి. ప్రతి జాబ్ కార్డుకి ఏదైతే ఉందో ప్రస్తుతం అమలవుతున్నట్టు ఒక తీరు లోపల ఆ ముప్పై వేల రూపాయలు ఉండే విధంగా ఏదైతుందో దాన్ని ముడిపెట్టి అమలు చేయగలిగినప్పుడు కొంత కొంత మనకు మేలు జరుగుతామని చెప్పంటారు. ఇక్కడ పని ఈ కార్యక్రమం ఆరంభింపజేసి ఇరవై సంవత్సరాలు అవుతుందబ్బా. ఇప్పుడు దాదాపు పది సంవత్సరాలు గడుస్తుంది telangana రాష్ట్రం ఏర్పడి. telangana వస్తే మనకి ఏదైనా మెరుగైతుందని చెప్పి అనుకున్నాం అబ్బా. పదేళ్ళ కొత్త రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు ఆ ముసలమ్మ చెప్పింది పాపం పెద్ద మనిషి, నా కొడుకు లగ్నం చేసిన కోడలు వచ్చింది, మీరు ఏదైతుందో రేషన్ కార్డు ఒకటే పని అని చెప్పి అంటుండ్రు. ఈ రేషన్ ఒకటే పని వరకు నేను గణన చేయాలి, నా కోడలు గణన చేయాలి. అప్పుడు ఏమైపోయింది, మనకు అనుకున్న పని లభిస్తలేదు. ఇవాళ ఏదైతుందో ఎట్లయితే కొత్త సంసారాలు ఏర్పడతాయో కొత్త సంసారాలు ఏర్పడతాయో వాళ్ళు తప్పకుండా ఏదైతుందో రేషన్ కార్డు తక్షణమే జారీ చేయాలి. ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది ఏదైతుందో అత్యంత ప్రాధాన్యత అని చెప్పి అంటున్నా. ఇక్కడ ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం ఏదైనా కానీ రేషన్ కార్డుతో ముడిపెట్టబడి ఉన్నది కాబట్టి వీళ్ళ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు మూడు మాసాలు గడుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వివిధ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఈ రేషన్ కార్డు అనేది కొత్తగా జారీ చేయబడటం ఏదైతుందో ప్రక్రియ జాప్యం కావడంతో కొంత ఏదైతుందో ఈ అర్హత కలిగి ఉండి కూడా ఇటు సంక్షేమ కార్యక్రమాల ఫలాలే కానీ చివరికి ఏదైతుందో ఈ పనికి హామీ పథకం లోపల మనం ఆశించిన పని పొందలేకపోతున్నాం చెప్పండి.
ఇలా ప్రభుత్వం తక్షణమే చెప్పంటారు, ఇవాళ ఎన్నికల నిబంధనలు ఉన్నాయి కాబట్టి మనకు కొంత సమయం పడుతుంది. రేపు ఏ ఆగస్టు పదిహేను మనం డెడ్ లైన్ పెట్టుకుంటున్నామో ఆగస్టు పదిహేను లోపు రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు ఎవరైనా ఉండని, ఎంతమంది ఉండని చెప్పి అంటున్నా. కొత్తగా సంసారం ఏర్పడ్డ వాళ్ళకి ఏదైతుందో వాళ్ళ కొత్త రేషన్ కార్డు జారీ చేయబడాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం అన్నింటిలో ఏదైతుందో వాళ్ళకు లబ్ధి ఒనగూరుతుంది. అట్లాగే ఈ ఉపాధి హామీ పథకం లోపల కూడా ఏదైతుందో వాళ్ళకు అవకాశం లభిస్తుంది. ఇది నెంబర్ వన్. అట్లాగే దాంతోపాటు ఇప్పుడు నేను ముందే పేర్కొన్నట్టు ఏదైతుందో ఈ వంద రోజుల పని అనేది ఏదైతుందో వంద రోజులు మనకు పూర్తి స్థాయిలో పని కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యత. ఆ వంద రోజులు ఏదైతుందో ఇవాళ పని తక్కువ పడుతుందని చెప్పని పూర్తి స్థాయిలో వేతనం రావటం లేదు. కాబట్టి ఏదైతుందో దాన్ని వేతనం కూలీతో ముడిపెట్టాలి. ముడిపెట్టి మూడు వందల రూపాయలు అమలవుతుంది కాబట్టి కనీసం ముప్పై వేల రూపాయలు కల్పింప చేయబడే విధంగా అంతవరకు ఏదైతుందో వాళ్ళకి అవకాశం కల్పింప చేయాలి. నెంబర్ టూ, పనికి వచ్చే కూలీలకు కావాల్సిన పనిముట్లు సమకూర్చడం ఏదైతుందో ప్రభుత్వ బాధ్యత. దాని కొంత ప్రత్యేకంగా ఏదైతే కొంత పర్సెంటేజ్ కేటాయింపు చేస్తారు దాంట్లో. కానీ జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో దయచేసి దీన్ని ప్రత్యేకంగా రివ్యూ చేసి జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా వ్యవసాయ కూలీకి పోయే పని వాళ్ళు అయితే ఉపాధికి వస్తున్నారు కదా, ఉపాధి కూలీకి వచ్చే ఆ కూలీలకు పనిముట్లు కల్పింప చేయడం ఇవాళ ప్రభుత్వ బాధ్యత. జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో ఆ పనిముట్లు కల్పింప చేసేటువంటి బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాను. అట్లాగే నాలుగో అంశం ఏదైతుందో ఇవాళ మండు టెండలా బాధ్యత అంటున్నా. ఇంత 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 వేసవిలో ఏదైతుందో పనికి వస్తున్నా చెప్పాలంటే మామూలు విషయం కాదు తల్లి అని చెప్పి అంటున్నాను. దీంతో ఏదైతుందో వేసవిలో ఎండాకాలం పనికి వస్తుందని చెప్పంటే మనం ప్రత్యేకంగా సమ్మర్ దానికి బోనస్ ఇవ్వాలి, వేసవి బోనస్ ఇవ్వాలి.
అడిషనల్.
అదే అడిషనల్ అంటే అదనం అదనం కూలీ ఇవ్వాలి, వేసవిలో అదనం కూలీ ఇవ్వాలమ్మా. అంటే మూడు వందల రూపాయలు మనం అనుకున్నది ఎంత ఉంటుంది, ముప్పై ఐదు శాతం అదనంగా ఇస్తే ఇంకా వంద రూపాయలు అదనంగా యాడ్ అవుతుంది. రేపు నాలుగు వందల రూపాయలు కూలీ అమలు చేసి పెడితే ముప్పై ఐదు శాతం అదనంగా అమలు అవుతుంది. ఇంత వేసవిలో పనిచేస్తున్నాం కాబట్టి గతం లోపల ఏదైతుందో ఇది అమలైంది, గతంలో ఇది అమలైంది. ఇవాళ ఏదైతుందో ఈ ఈ అదనపు వేతనం ఏదైతే వేసవిలో కల్పించేటటువంటి ముప్పై శాతం అదనం ఉన్నదో అది ఇవాళ అమలు చేయబడలేకపోవడంతో ఇంత ఎండలు పనిచేస్తుంటే ఆడబిడ్డలు ఏదైతుందో సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పండి. మేము ఒకటే కారణం చెప్పమ్మా, కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఉందో క్రమేపీ ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయబడే విధంగా నిధులు కుదిస్తున్నది. ఏ ప్రభుత్వమే కానీ బడ్జెట్ అనేది సంవత్సరం సంవత్సరం దాన్ని పెంచాలి. ఈ ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో వీళ్ళు రెండు సంవత్సరాల కింద ఎనభై వేలు ఉండే బడ్జెట్, ఎనభై వేల కోట్లు. కేంద్రంలో ఈ బడ్జెట్ ఎనభై వేల కోట్లు ఉండే నవ్వ. దాన్ని నిరుడు ఏం చేసిండ్రు? డెబ్బై రెండు వేల కోట్ల కుదించిండు. ఎనభై వేల కోట్లు ఉంది, డెబ్బై రెండు వేల కోట్లు కుదించిండు. మరి మళ్ళీ ఏం చేసిండ్రు? డెబ్బై రెండు వేల కోట్లు ఉన్న బడ్జెట్ను అరవై వేల కోట్ల కుదించిండు. అంటే క్రమేపీ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో ఈ ఉపాధి హామీ పథకాన్ని వచ్చేటువంటి యొక్క ఆడబిడ్డలు కల్పించేటువంటి ఒక కార్యక్రమం దీన్ని ఏదైతే నిర్వీర్యం చేయాలని ఒక కుట్రతో బడ్జెట్.